సాధారణంగా మన లక్షణాలను బట్టి, మనం చేసే ప్రవర్తన బట్టి, మన కోరికలను బట్టి రాశి నిర్ణయం కానీ నక్షత్ర నిర్ణయం కానీ చెయ్యొచ్చా అని NDA ఛానల్ అధినేత దత్తాత్రేయ గారు క్వశ్చన్ అడిగారు. మరి చేయొచ్చు నాయన దత్తు. ఎందువలనంటే మనకి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క లక్షణాలు ఉంటాయన్నమాట. అయితే నువ్వేమడిగావు ఇంకా నన్ను, మహాభారతంలో మన పాత్రలన్నీ కూడా జనాలందరికీ తెలుసు కదండి, మరి అటువంటి పాత్రలతో ఎగ్జాంపుల్ చేసి మాకు ప్రేక్షకులకు కనుక వివరించినట్లయితే బాగుంటుందండి అన్నావు, బాగానే ఉంది. మొన్న పాపం ఒక వ్యక్తి భీముడు గురించి చెప్పాడు. భీముడు మేషరాశికి చెందినవాడు అని చెప్తే ఆయన పచ్చిబూతులు తిట్టారు, నువ్వు భీముడు చూసావా, నువ్వు తెలుసా అని. ఇప్పుడు నన్ను కూడా తిడతారు సార్ అని అన్నా సరే పర్వాలేదు గురువు గారు, పాత్రలు అందరికీ తెలియాలి కదా అన్నారు. మనల్ని తిట్టుకోవడం మన ప్రేక్షకులే కాబట్టి మీరంతా మీరు నన్ను తిట్టుకున్నా కూడా ఆ పాత్రలను బట్టి మరి మీ అందరికి ఉపయోగపడాలి కాబట్టి జ్యోతిష శాస్త్రానికి వాళ్ళు ఏ రాశి వాళ్ళు ఎలాగా ఏంటి అన్నది పేరు బలాలను ఏదో ఒక బేసిస్ని బట్టి చేసి చెప్తున్నాం. తప్పకుండా నిర్ణయం చేయొచ్చండి దత్తు గారు. మరి ఈ విధంగా అప్పుడు మొట్టమొదటగా మనకి మేషరాశిలో మనం చూసుకున్నప్పుడు అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రాలు కొన్ని పాదాలు మనం తీసుకుందాం. తీసుకున్నప్పుడు ఈ నకుల సహదేవులు ఇద్దరు ఉన్నారు కదా, వీళ్ళు ఎవరండి అని అంటే వాళ్ళు ఆవుల్ని కాసేవారుగా ఒక ఆయన విరాట్ రాజు మహారాజులో కొలవలో ఉంటాడు. ఆ తర్వాత పశుశాల, ఇట్లన్నిటికీ ఎవరు అంటే అశ్విని దేవతల అధిపతి. కాబట్టి ఎవరికైతే మనం అందరం కూడా చూస్తూ ఉంటాం, కుక్క పిల్లల్ని మూతులు మూతుల్లో మూతులు పెట్టి నాకుతూ ఉంటారు, పిల్లి పిల్లల్ని మూతుల్లో మూతులు పెట్టి నాక్కుంటా ఉంటారు, పక్కన పడుకోబెట్టుకుంటారు, పైన పడుకోబెట్టుకుంటారు. మనుషుల్నేమో వాళ్ళ అమ్మమ్మల్ని, వాళ్ళ తాతల్ని, వాళ్ళ చెల్లెల్ని, వాళ్ళని అందరినీ దూరంగా జరిపేస్తారు. ఎవరిని పడుకోబెట్టుకుంటారంటే అబ్బో ఆల్సేషన్ డాగ్ అండి, డాబర్ మ్యాన్ అండి అని పెట్టుకుంటారు. ఈ పశు ప్రేమికులందరూ కూడా ఇంచుమించుగా మేషరాశి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అశ్విని నక్షత్రంలో కొంతమంది ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. కొంచెం యొక్క లక్షణాలన్నీ కూడా ఉంటాయి. ఇటువంటి వాళ్ళందరూ కూడా మనకి నకుల సహదేవుల్ని మనం ఇందులో తీసుకోవచ్చు. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశిలో పుట్టినటువంటి వాళ్ళు మనకి వివేకం, విద్య, వినయం, ఈ రకంగా గురువుల యందు మహా వినయ విధేయతలతో ఉంటారు. మనకి ఈ ఎంత గొప్ప వినయ విధేయతలు కలిగినటువంటి వాళ్ళు ఎవరున్నారో చూడండి. అసలు గురువు అంటే మహాభక్తి కలిగినటువంటి వ్యక్తి ఎవరున్నారా మనకి? ఉన్నారు అంటే భీష్మాచార్యుల వారు ఉన్నారు. తన గురువైనటువంటి పరశురాముడికి చాలా వినయం అన్నమాట. అంటే ఇంకా అయితే ఈ యొక్క భీష్ముడికి ఒక లోపం ఉంది. ఏమిటంటే దుర్యోధనుడు చెప్తాడు, అన్న తాత మనము పాండవులేమో ఐదు ఊర్లు అడుగుతున్నారు, మరి మనమేమో ఇవ్వమంటున్నాము, మనం పనిచేస్తే సరిపోతుంది, ఎందుకు వచ్చిన గొడవ మనం ఇది, మరి ఏదో ఒకటి నిర్ణయం తీసుకోండి అన్నాడు. నిర్ణయం తీసుకుని భీష్ముడు ఆ రోజున కనుక ఆ ఐదు ఊర్లను కనుక పాండవులకు ఇచ్చేసి ఉండుంటే అసలు ఈ మహాభారత యుద్ధం జరిగేది కాదు. ఎందువలన? ఎక్కడుంది ఇప్పుడు వాళ్ళు ఎంతసేపు కూడా ఆయన నిర్ణయం తీసుకోకుండా ఏం చేద్దాం ఏం చేద్దాం అని నానుస్తూ నానుస్తూ ఉంటారు. ఇప్పుడు చాలామంది చూడండి, చాలామంది మనకి జీవితంలో అన్ని సలహాలు అడుగుతూ ఉంటారు, నానుస్తూ ఉంటారు. మా వాళ్ళందరినీ అడిగి కనుక్కుంటూ ఉంటారు. యూట్యూబ్లో కనబడే ప్రతి జ్యోతిష్కుడికి ఫోన్ కొడతా ఉంటారు. కొట్టేసి ఏమైందండి ఏమైందండి నాది ఈ రాసండి, ఏమండి నా శని నాలుగో ఇంట్లో ఉన్నాడండి, ఏమన్నా ఆదిత్యారాం గారు చెప్తారండి అని అంటూ ఇలా మొత్తం జ్యోతిష్కులను అందరినీ కూడా ఒక రౌండ్ కొడతా ఉంటారు. కానీ ఎవరు చెప్పేది ఫాలో కారు, అది వేస్ట్ అనమాట. ఇది అసలు జ్యోతిష శాస్త్రం అనేటటువంటిది మన భవిష్యత్తుని నిర్దేశించేది కాబట్టి సీరియస్గా మనకేం ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం నుంచి మనం ఎలా బయటపడాలి, దీన్ని నిర్మోహటంగా నిక్కచ్చిగా జరిగితే జరుగుద్ది లేకపోతే లేదు ఫా అని చెప్పేటటువంటి జ్యోతిష్కుడిని మనం ఆశ్రయిద్దాం అని లేదు. ఇప్పుడు ఆ కాలంలో భీష్ముడు ఎంత శక్తివంతుడండి, ఎవరిని అడ్డొస్తారా అసలు భీష్ముడికి? ఎవరిని అడ్డు రాగలుగుతారా అసలు చెప్పండి? ఎవరూ రాలేరు. అలాంటి భీష్ముడు ఏం చేస్తాడండి, చక్కగా నేను పంచాను రా అని చెప్తే వీళ్ళందరూ కౌరవులు తిరగబడ్డారనుకోండి, అసలు ఆయన ముందు నించోగలుగుతారా? మహావీరుడు. ఆ విధంగా ధనుసు రాశి వాళ్ళంతా కూడా మహావీరులు అనమాట. అయితే వీరాది వీరుల్లాగా ఉన్నటువంటి ధనుసు రాశి వాళ్ళు మంచి యుద్ధాలు చేయాలా? వచ్చి యూట్యూబుల్లో జ్యోతిష్యాలు చెప్పడం ఏంటండి, ఆ చెప్తే చెప్పారు పోనీ, ఈ ప్రాంప్టింగ్ ఎదుర్కొండగా ఇది పెడతారనమాట. సొంతంగా క్రియేటివిటీ రాదు. నాలుగు పంచాంగాలు బట్టి కొట్టొచ్చేయడం, లేకపోతే ఈ యొక్క ప్రాంప్టింగ్ అంటే ఎదుర్కొండగా పెట్టింది చదవడం, ఈ కేటగిరీలోకి వస్తే ఎలాగండి, కుదరదు కదా. వేమన శతకంతో పెళ్లి చేసేయడం మొత్తం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే, ఈ మంత్రం ఉంది కదా, ఈ మంత్రంతో పెళ్లి చేసిన వాళ్ళు బోడు మంది చూశారంట. మరి ఒక మాకు ఓ మిత్రుడు ఉన్నాడు, మరి ఆయనతో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఈ విషయం చెప్తుంటే నాకు నవ్వు వచ్చింది అనమాట. కరెక్ట్, అది వాస్తవం కూడా. ఒకటి ధనుసు రాశి వాళ్ళంతా కూడా మీరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీకు ఎలా ఉంటుందండి అంటే, అర్ధాష్టమ శని పట్టుకున్నాడు. మీకు ఏ పని కావాలనుకుంటే ఆ పని మీరు కొంచెం లేట్ అయిపోతూ ఉంటుంది. సపోజ్ ఇంట్లో ఒక పని చేయడానికి స్టార్ట్ చేశారు, బయలుదేరారు, మీ అమ్మ మీ నాన్న పంపించారు, బయలుదేరారు. ఈ లోపల లవర్ ఫోన్ కొట్టింది, ఇంకా అటు వెళ్ళిపోతారు. అమ్మ నాన్నకి చెప్పిన పని వదిలేస్తారు, కరెంటు బిల్లు పోయా, ఆవిడకి ఫుడ్ ఆ బిల్డప్కి వెళ్ళి హోటల్లో ఆ లవర్కి ఈ అమ్మ నాన్నలు కట్టమన్న కరెంటు బిల్లు డబ్బులు అటు కట్టేస్తారు. ఇంటికి వచ్చి మీ అమ్మ మీ నాన్నలకి కాక్ అండ్ బుల్ స్టోరీస్ చెప్తారు, తన్నులు తింటారు అవసరమైతే. ఈ విధంగా ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన డైవర్సన్స్ ఎక్కువ, డైవర్సిఫికేషన్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఈ యొక్క వీళ్ళంతా కూడా ధనుసు రాశి వాళ్ళు చదువుల్లో వెనకబడ్డము అనేటటువంటిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కాస్త పికప్, మొన్న మార్చి పద్దెనిమిదో తేదీ తర్వాత కొంచెం పికప్ అనేటటువంటిది కనబడుతుంది అనమాట. అంతకుముందు ఇంకా వరస్ట్గా ఉండేది. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మరి చదువుల్లో రాణిస్తారు. సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు కూడా మంచిగా స్థానం వాళ్ళకి లభిస్తుంది. ఆదిత్యరామ్ మ్యూజికల్ డైరెక్టర్ పిలక పెంచాడు, గడ్డం పెంచాడు, తపస్సు కింద చేశాడు, ఎన్ని సంవత్సరాల కింద ఇప్పుడు అవకాశం వస్తుంది. ఇప్పుడు ఆయన చెప్తున్నాడు అనమాట. అంటే ఎలా అయిపోయింది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో, నేను మీ అందరికీ కూడా నలభై సంవత్సరాల పైన ఛాన్స్ ఇచ్చాను, కానీ మీరు నాకేం చేయలేదు. ఇప్పుడు రండి రా మీరు ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు, మీరు రండి, నేను ఇస్తాను. నా వెనకాల నాకు అంబానీ ఉన్నాడు, నేను ఇస్తాను. షారుఖ్ ఖాన్తో నా ఫిల్మ్ ఓకే అయింది, నేను మ్యూజికల్ డైరెక్టర్ని, నాకు ఒక అవార్డు ఇస్తానన్నారు కాబట్టి అంబానీ గారు. ఈ విధంగా అతనిలో ఆత్మవిశ్వాసం వచ్చేసింది. ఆత్మవిశ్వాసాన్ని వచ్చిన తర్వాత అందరూ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా చూసుకొని జడుచుకు చచ్చారనమాట. ఎందువలన జరవాలి మరి, నిజాయితీకి ఉన్నటువంటి లక్షణం అది, హార్డ్ వర్క్కు ఉన్నటువంటి లక్షణం అది. నలభై సంవత్సరాల కృషి, మనం చేసేటటువంటి మనుషులు మంచివాళ్ళు అయి ఉండాలా, తర్వాత స్నేహం చేసేటి ఇచ్చేటటువంటి వాళ్ళు మంచివాళ్ళు అయి ఉండాలా, ఈ రకంగా అనే అంతా కూడా ఓవరాల్గా గుడ్ ఉండాలన్నమాట. అటువంటి గుడ్ పీరియడ్ ఇప్పుడు ఈ ధనుసు రాశి వారికి వచ్చింది. మరి ఎన్ని సంవత్సరాల నుంచి మేము అప్పులు చేస్తూ మేము బిజినెస్లు స్టార్ట్ చేసామండి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఆ బిజినెస్ల నుంచి వాళ్ళు బయటపడిపోవడం జరిగింది. అండ్ నెక్స్ట్ చక్కగా ఈ యొక్క అమ్ముడు అవ్వట్లేదండి స్థలాలు కూడా, మేము చాలా స్థలాలు కొన్నామండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా రియల్ ఎస్టేట్ నోటు వరకు వచ్చి వెళ్ళిపోతుందని నేను బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా పరిస్థితులు బాగుంటాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ధనుసు రాశి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదవాలి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవాలా. ఈ విధంగా రావి చెట్టుకి నీళ్లు పోస్తూ రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ఉంటే మీకు ప్రదక్షిణాలు నూట ఎనిమిది బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.